కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి ఈ వారం అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలు అనేటటువంటి జరగడానికి అవకాశం ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అనేకమైనటువంటి మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు విడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఎవరైతే నష్టపోయారో మరి ఈ స్త్రీ దోషం అనేటటువంటిది ఈ వారం ఈ కన్యారాశి వాళ్ళని కొంతమందిని వ్యక్తిగత జాతకాల పరిశీలన అనంతరం అర్థమవుతూ ఉంటుంది. ఇన్ జనరల్గా అలా ఉండడం ద్వారా మీ కోలివింగ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద పోలీస్ కేసు కానీ లీగల్ యాక్షన్ కానీ తీసుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తారు. కాబట్టి ఈ విధంగా ఉండడం వల్ల జాగ్రత్తగా స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలా. అండ్ విదేశాలలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వేరే వేరే దేశాల్లో ఉండడము, లేకపోతే వేరే వేరే రాష్ట్రాల్లో భార్యాభర్తలు ఉండడం ఉద్యోగరీత్యా, సో ఇలాంటి కొన్ని డిస్టర్బెన్సెస్ అవనేయండి, లేకపోతే ఒకళ్ళొకళ్ళు ఈ గోలతో విడిపోవడము, లేకపోతే కేసులు పెట్టుకోవడం, ఇలాంటి ముఖ్యంగా దాంపత్య జీవనానికి సంబంధించినటువంటి సమస్యలు ఈ యొక్క కన్యారాశి వారికి అధికంగా కనబడడం అనేటటువంటిది జరుగుతుంది. సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అని మనం శనీశ్వరుని అంటాం. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. So this the first point. And second అది ఏంటంటే ఈ కన్యా రాశి వారికి చక్కగా రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం డాంభికమైనటువంటి ఆచారాలను ఇస్తుంది. అంటే మనం చేసే పని కొంచెమైనా సరే బ్రహ్మాండంగా చేసేస్తున్నామండి అని గొప్పలు చెప్పుకోవడము, లేదా ప్రజలే అబ్బా గొప్పలు పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా ఆదాయాలకు మించినటువంటి ప్రచారం, మీరు బాగా సంపాదించేస్తున్నారు మీరు అనేటటువంటి పేరు మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది.